అంటే యాక్చువల్లీ నందు గారు, నాకు ఇప్పటి వరకు నేను కెరియర్‌లో 27 ఇయర్స్ అయింది. నేను ఇండస్ట్రీలో కలాం తల్లి దీని బిడ్డగా ఎంటర్ అయ్యి. ఇప్పటి వరకు నా గురించి ఎక్కడ ఒక బ్యాడ్ ఇది అంటే మీరు ఇందాక చెప్పారు రియల్ లైఫ్. రియల్ లైఫ్ వరకు నేను సినిమా కోసము, సినిమాని కలామ తల్లిని నమ్మి సినిమా కోసం వచ్చాను కాబట్టి నేను ఏదైనా చేస్తాను. ఎనీ ప్రొఫెషను చాలా సీరియస్‌గా తీసుకుంటేనే దానిలో ఒక సక్సెస్ ఉంటుంది. అలా భావించే ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని నేను. సో, నేను అలా భావించాను కాబట్టే 9 లాంగ్వేజెస్ ఒక 400 మూవీస్ చేశాను. సో, దానిలో ఎన్నో అవార్డులున్నాయి. తర్వాత ఒక డైరెక్టర్‌గా చేశాను. అంటే ఒక వుమెన్‌గా చాలా క్రమశిక్షణతో ఉన్నాను కాబట్టి, ఎంతో కాంపిటీషన్ ఉన్న ఈ ఫీల్డ్‌లో నేను దాన్ని ఫేస్ చేయగలిగాను. సో, అదే క్రమశిక్షణ ఎక్కడైనా ఉంటుంది. అందుకని నాకెక్కడ ఒక కాంట్రవర్సీ అనేది నా మీద ఎక్కడ ఉండదండి. అంటే ఎవరి గురించి నేను పెద్దగా పట్టించుకోను. నాకు అవకాశం ఉంటే నా కర్ణభేరి ఒకటి చెప్తున్నాను నేను. నా పక్కనే ఉండి వాళ్ళు తప్పు మాట్లాడితే ఆ తప్పుని నా హియర్ తీసుకోదు. అసలు తీసుకోదు.
ఓకే.
అంటే నాకు సంబంధం లేనిది అది అనేది కనీసం అంటే దానికి అలాగా ఫస్ట్ నుంచి అలా అలవాటు చేశాను. నా చెవులకి కూడా.
ఓకే.
అసలు తీసుకోదది.
ఓకే.
నాకు సంబంధించింది మీరు మాట్లాడుతున్నారంటే దాని గురించి ఏమిటనేది రిప్లై ఇస్తానంతే. అది కూడా చాలా పాజిటివ్‌గా ఉంటాను నేను.
ఓకే.
సో, అలాంటి నేను ఈరోజు నేనింత సఫర్ అవుతున్నాను. ఓకే. మీరందరూ చూస్తున్నారు.
అసలు ఎవరాయన ఈ సంధ్యా శ్రీనివాస్ అనే ఆయన గురించి?
ప్రేక్షకులందరూ శ్రీధర్ రావు గారు.
సంధ్యా శ్రీధర్ రావు గారు.
శ్రీధర్ రావు గారు అనేది మీకెంత తెలుసో ఎన్నో టైమ్స్ చెప్పాను. మీకెంత తెలుసో సంజయ్ శ్రీధర్ రావు నాకు కూడా అంతే తెలుసండి. సో, ఆయన గురించి నాకేమీ మా ఇద్దరికి ఏమీ కన్వర్సేషన్ లేదు. మా ఇద్దరికి ఏమీ ప్రాబ్లమ్ లేదు. ఏ రోజు ఆయన నాకేమి ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏమీ లేవు. ఏమీ జరగలేదండి. నా సైట్ ఏదైతే గచ్చిబౌలిలో ఎఫ్‌సిఏ లేఅవుట్‌లో నా సైట్ ఉందో 23 అవర్స్ అయింది నేను కొనుక్కొని అందులోని. It is like kid కదా! అంటే ఒక పిల్లల్ని మనం ఎలాగ కని పెంచుకుంటామో, ఎనీవన్ ఈ భూమి మీద ఎవరైనా ఉంటే ఉండటందుకు ఇల్లుందా అని ఫస్ట్ ఇల్లు చూసుకుంటారు. దాని తర్వాత ఏదైనా ఉంటే చిన్న భూమి మీద పెట్టుకుందాము. డబ్బులైతే దాసుకోము కదండీ ఎక్కడ బీరువాల్లో వాటిల్లో.
అవును.
అది తప్పు. అది కూడా తప్పే. ఇంకెక్కడ పెట్టుకుంటామండి మనం చెప్పండి?
ఏ ప్రాపర్టీనో అలా.
బిజినెస్‌లంటే సంథింగ్ డిఫరెంట్ బిజినెస్ మ్యాన్ కూడా ఎక్కడైనా భూమాతనే నమ్ముతారు. భూమే కొనుక్కుంటారు. ఈరోజు ఒక రూ. 10 కొనుక్కుంటే రేపు 100 రూపీస్ అవుతుందిలే అని కొనుక్కుంటారు.
మీరిప్పుడు ఆయన ల్యాండ్ మీరు కొనుక్కున్నారా?
ఆయన ల్యాండ్ కూడా కాదండి. ఆయనతో చెప్పాను కదండీ. ఆయనకి నాకు ఎటువంటి డీల్స్ లేవు. నేను కొనుక్కున్న తర్వాత అక్కడ ఆయన కొనుక్కోవడం మొదలుపెట్టాడు.
ఓకే. మీ పక్కన ఆయన కొనుక్కున్నాడు.
పక్కన ఎక్కడెక్కడో కొనుక్కున్నాడండి. అది ఒక పెద్ద 20 ఏకర్స్ లేఅవుట్ అది.
81లో వేశారు.
ఓకే.
దానిలో వాళ్ళు ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు అమ్ముకున్నారు, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు కొనుక్కున్నారు.
Okay.
That is very genuine అనమాట. ఒక ఎల్ఆర్ఎస్ కట్టాము అని అంటే ఎల్ఆర్ఎస్ సిస్టమ్ ఏమిటంటే అండి, గవర్నమెంట్ పెట్టిందే కదా సిస్టము. సిస్టమ్ ఏమిటంటే మన భూమిని ఐడెంటిఫై చేసి దానికి రోడ్లు ఏమున్నాయి అంటే ఒక 500 గజాలు ఉందా, లేకపోతే 1000 గజాలు ఉందా, 2000 గజాలు ఉందా అనేది ఒక ఐడెంటిఫై చేసి దానికి రోడ్స్ ఏమ్స్ అనేది చూసుకొని దానికి ఎల్ఆర్ఎస్ అనేది మనం గవర్నమెంట్ అంటే మన దగ్గర నుంచి గవర్నమెంట్ వసూలు చేస్తుంది. అంటే క్లియర్ ల్యాండే కదండి, అంతే కదా.
అవును.
అలాగే ఎవ్రీథింగ్ వెరీ క్లియర్ అండి. తను కూడా కొనుక్కున్నాడు కదా, క్లియర్ ల్యాండ్ అయ్యే తను కూడా చాలా బిట్లు కొనుక్కున్నాడు. తను 90 కొన్నాడా 100 కొన్నాడా అనేది నాకు I don't know. But నేను ఒకటి కొనుక్కున్నాను, నాలాగే కొందరు 2 కొనుక్కోవచ్చు, లేకపోతే ఒకటి కొనుక్కోవచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని అతను కన్విన్స్ చేసా ఇంకోటి చేసా చాలా మందిని అడిగారు ఆయన అమ్మేయమని. కొందరు ఎవరో వాళ్ళు అలా ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు చాలా మంది అడుగుతారు.
అమ్మేయమని కూడా ఆయనే అడుగుతాడు.
అంటే ఆయన డైరెక్ట్ అడగరు, ఆయనకు ఒక టీం ఉంటుంది, ఆ టీం ఫాలోఅప్ చేస్తుంది.
ఫాలోఅప్ చేస్తారు.
సో అలాగే ఎవరి దగ్గర వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు అమ్మేసి ఉంటారు, ఆయన కొనుక్కున్నారు. Not a wrong, అదేమీ తప్పు కాదు, ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఎంతైనా సంపాదించుకోవచ్చు. బట్ అమ్మము అన్న వాళ్ళని టార్గెట్ చేశాడు ఆయన.
ఇప్పుడు మీరు అమ్మను అన్నారా లేకపోతే
అమ్మను అన్న ఆయనకి అమ్మలేదు కాబట్టే కదా ఇది జరిగింది. సో ఇది ఒక మనం అమ్మలేదండి, మనలాగే ఒక 50 మంది ఫ్యామిలీసో లేకపోతే 40 అనేవాళ్ళు ఉన్నారు అందులో, అమ్మమ్మ అనేవాళ్ళు. సో ఇది ఒక పాయింట్. సో తను యాక్చువల్లీ నన్ను అంటే అమ్మని అందుకే చంపేస్తారా అనే దానికి యాక్చువల్లీ 2-3 అవర్స్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఎలాగ మొత్తం అన్నీ వస్తున్నాయి బ్రేకింగ్ న్యూస్లు, తను చేసినేవో చాలా మందిని ఇలా చేశారని వస్తున్నాయో, బట్ అవి నేను వింటున్నాను. యా, ఇది మంచి టైము రమ్య గారు, మనం వెళ్ళి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాము. అప్పుడు నా దానిలో వాష్రూమ్స్ ఏవో కట్టేసినట్టున్నాడండి తను. మనం ఒకసారి విజిట్కి వెళ్ళినప్పుడు ఏది మన సైట్ ఏంటి ఇలా అయిపోయింది అలా అని అనుకున్నప్పుడు అక్కడ కొందరు చెప్పారనమాట. అక్కడ మనకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఎవ్వరు ఉండరు, అందరూ శ్రీధర్ రావు మనుషులు ఉంటారు అక్కడ. సో అందులోకి వెళ్ళటందుకు కూడా చాలామంది భయపడిపోతారు. సో అలాగేమిటంటే దాన్ని మనది మన కష్టం, మన ఇంట్లోకి మనం వెళ్ళలేనట్టండి. మన ఇంటిలోకి మమ్మీ ఉన్నారు, డాడీ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, మీరు ఎక్కడికో బయటకు వెళ్ళి వచ్చారు, మీకు ఇంక నో ఎంట్రీ, మీ ఇల్లు మనం వెతుక్కుంటూ వెళ్ళాం మందని, మనం వెళ్ళలేము ఆ ఇంట్లోకి. అది అక్కడ సిచ్యువేషను.
మొత్తం ఆయనే కొనుక్కోవచ్చు కదా! కొనుక్కున్న తర్వాత బ్లాక్‌మెయిల్ చేయడం ఎందుకు?
అది కొనుక్కోవచ్చు. కొనుక్కున్న దాన్ని ఒకటండి, ఇవ్వను అన్నారు. ఇవ్వనన్నప్పుడు నువ్వు ఎటు నుంచి ఉంటే అదొక రిక్వెస్టింగ్, పోనీ నీకు అంత ఇగో అనేది ఉంటే
అంతగా కావాలంటే ఎక్కువ డబ్బులు ఆఫర్ చేయాలి.
చేయాలి.
లేదంటే బలవంత పెట్టకుండా వదిలేయాలి.
అంటే ఎందుకంటే నేను కార్పొరేట్ రేంజ్ అని చెప్తున్నారు ఆయన.
ఒక కార్పొరేట్ రేంజ్ నాది. సో నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని అనుకున్నప్పుడు మీ వాల్యూస్ ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి? మీరు అన్నట్టుగా ఏమిటంటే ఓకే 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు వాళ్ళ దగ్గర నేను తీసేసుకోవాలనుకున్నట్టు తీసైనా తీసుకోవాలి. ఓకే, చాలా మందికి కొందరికి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఏమిటి, మనం ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకుందాం, ఎప్పటికైనా మనం మన బిల్డింగ్ కింద మనం ఒక ప్రాపర్టీని ఎవరికైనా చూపించుకోవచ్చు, ఇది మనకు ఒక జీవనోపాధి.
చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రిస్క్ ఎలాగా మనం పే చేస్తున్నామో అతని దగ్గర డబ్బులు తీసుకొని మనం ఇంకెక్కడైనా కొంటే మళ్ళీ అదే రిస్క్ కదా.
అవును.
అది ఫేస్ చేస్తున్నాం మనం.
సో ఇప్పుడు ఇవ్వను అన్నందుకు మీ మీద అటాక్ చేపించి కొట్టి అసలు ఆ సిచ్యువేషన్ ఆ రోజు ఆ ఇన్సిడెంట్ లో ఏం జరిగింది రమ్య గారు?
అంటే ఏం జరగలేదండి. మధ్యాహ్నం వరకు నేను యాక్చువల్లీ మిడ్ నైట్ నేను ఫ్లైట్కి వచ్చాను ఢిల్లీ నుంచి. సో వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అదే ఇక్కడ సైట్లు ఉన్న వాళ్ళు మేము రోడ్లు ఫామ్ చేస్తున్నాం కాబట్టి మీరు ఏదైనా ఉంటే ఐడెంటిఫై చేసుకోండి అని చెప్పి ఇన్ఫార్మ్, ఎందుకంటే కంప్లైంట్ చేసిన వాళ్ళందరినీ, కొందరు ఎన్ఆర్ఐస్ రాలేకపోయారు వాళ్ళు, అది కూడా మీరు కొంచెం చూసి పెట్టండి అంటే మనము వాళ్ళ సైట్లు మనం ఎక్కడ ఐడెంటిఫై చేస్తాము. ఓకే, వెళ్ళి ఒక 7-8 ఫ్యామిలీస్ వెళ్ళాము. నేను ఏమిటంటే దాని బిఫోర్ 1 మంత్ బిఫోర్ మనం హైదరాబాద్లో ఈ రోడ్డు మీద కట్టేసినవి శ్రీధర్ రావు గారు వాళ్ళు కొలాప్ చేశారు. రోడ్లు కూడా అదేదో మార్కింగ్ చేస్తే ఓవర్ నైట్లో ఆయన క్లోజ్ చేసేసాడు. ఇప్పుడు మనం వెళ్ళి మళ్ళీ ఏం అడిగామంటే కొంచెం పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వండి సార్ మాకు, అది ఆల్రెడీ క్లోజ్ చేసేసారు శ్రీధర్ రావు గారు అని మనం అన్నప్పుడు ఏమిటంటే ఈ మళ్ళీ ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తామని చెప్పి మళ్ళీ మన ఏమిటి జిహెచ్ఎంసి వాళ్ళని, తర్వాత హైడ్రా వాళ్ళు, తర్వాత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ని వీళ్ళందరినీ పిలిపించి నీట్గా మార్పింగ్ చేసి స్ప్రేలు అయి కొడుతున్నారు. మళ్ళీ వాటి మీద ఏమైనా జాగ్రత్త అండి, ఏమైనా ఇతను నైట్లో ఏమైనా పోషిస్తే మళ్ళీ హైడ్రా వాళ్ళు మళ్ళీ స్టార్టింగ్ చేయాలి కదా, ఇవన్నీ మెజర్స్ ఇది కదండి, గుర్తుండదు కదా ఎవరికైనా. సో అందుకని నేనేం చేస్తున్నా అంటే వీడియో తీస్తున్నాను, ఓ ఇక్కడ మార్పింగ్ చేశారు, దీని లొకేషన్ ఏమిటని వీడియో తీస్తున్నాను. సో ఆఫ్టర్నూన్ వరకు చేశాను. అది 20 ఏకర్స్లో ఉంది కదండి. దానికని ఏంటంటే కొందరు అటు కొందరు అటు ఇలాగ వెళ్ళిపోయారు. ఎవరైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు అది అంత పెట్టి అదంతా జాగ్రత్తగా చూస్తున్నారో వాళ్ళ వెనకాల నేను మార్పింగ్ చేసిన వాళ్ళ వెనకాతలే తిరుగుతున్నాను నేను. సో తిరుగుతూ ఉంటే అప్పుడు అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. నేను కూడా సిఐ గారు, హైదరాబాద్ సిఐ గారికి కాల్ చేసి, సరే మాకు అదే డిన్నర్ లేదు, బ్రేక్ఫాస్ట్ లేదు, బాత్ కూడా లేదండి, ఒక లంచ్ చేసి వచ్చేస్తామండి అని అంటే తొందరగా వచ్చేయండి అమ్మా అని ఆ సార్ చెప్పారు.
ఇల్లు కట్టారా లేకపోతే open lands?
Open land, open land bits ఇవి 500, 1000, 700 అలా బిట్స్.
Open lands, okay. Okay.